అందరికీ నమస్కారాలు మిత్రులారా. ఆ భగవంతుడి ఆశీర్వాదంతో, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో తిరిగి రెండోసారి భగవంతుడి సేవలోకి రావడం జరిగింది. మా ఎన్డీఏ కూటమి నన్ను భగవంతుడికి కాపలాదారుడిగా, అంటే టిటిడి బోర్డు మెంబర్ అంటే స్వామివారి ఆస్తులకి కస్టోడియన్, స్వామివారి ఆస్తులకి కాపలాదారులు. అక్కడ ఏం జరిగినా, గతంలో ఏం జరిగినా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. అసలు తిరుమల తిరుపతి దేవస్థానాల లేకపోతే గతంలో 2019 నుంచి 2024 వరకు వైసీపీ ఎస్టేటా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.
నాకెందుకు
తిరుమల తిరుపతి దేవస్థానాల్ని వైసీపీ పార్టీ తన సొంత ఎస్టేట్గా మార్చుకునేది మిత్రులారా. ఇది చాలా దారుణమైన విషయం. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ఇష్టానుసారంగా ప్యారలల్ కోర్టు అంటే మామూలుగా
దాంట్లో నరికేసి ఊరికే అసలు లేదు డౌట్ డౌట్ వాడు అడిగితే అప్పుడు పెడతాను వాడు.
ప్యారలల్ కోర్టు అంటే న్యాయస్థానాల్లో పోయి న్యాయస్థానాల ద్వారా సెటిల్ అవ్వాల్సిన అంశాలని వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళే సెటిల్ చేసుకుంటూ వీళ్ళే తీర్పులు ఇచ్చుకుంటూ వీరే తప్పిస్తూ, వీరికి కావాల్సిన వారిని తప్పిస్తూ వీరినే సెటిల్ చేసుకుంటూ వీరే చేస్తున్నారు.
మామూలు వీడియోనా?
గతంలో నేను మొన్న చెప్పడం జరిగింది, పరకామణి కేసు, రవి కుమార్ అనే వ్యక్తి పరకామణిలో దొంగతనం చేస్తూ పట్టుబడితే వారిని నామమాత్ర సెక్షన్తో నమోదు చేసి లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసి ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కాకుండా వారి దగ్గర నుంచి స్వామివారి ఆస్తులు రాయించుకున్నా అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారే, అసలు మీకు ఆ అర్హత ఉందా అని చెప్పి అడుగుతున్నా. టీటీడీకి గతంలో ఉన్నటువంటి అధికారులు ఏ విధంగా ఏ ప్రక్రియను అనుసరించి చేశారో నేను వారిని అడుగుతున్నా. దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్ ఇది. పరకామణి 1 అప్పుడు అయిపోయింది, పరకామణి 2 ఈరోజు మొదలైంది. అసలు నేనైతే నివ్వెరపోతున్నాను. తిరుమలకు వచ్చినటువంటి భక్తులు తాము పోగొట్టుకున్నట్టు విలువైన వస్తువులు, బంగారు కానీ, డబ్బు కానీ, ఆభరణాలు కానీ, ఫోన్లు కానీ పోగొట్టుకుంటే అవన్నీ విజిలెన్స్ వారు గుర్తించి భక్తులకు అందజేస్తారు. భక్తులు కానీ దాన్ని రాకపోతే ఒక 2-3 నెలల సమయం చూసి స్వామివారి హుండీలో సమర్పించేస్తారు. అది జరిగే ప్రక్రియ. కానీ తిరుమలలో 2023లో మిత్రులారా, ఇది విజిలెన్స్ రిపోర్ట్, టిటిడి ఇచ్చినట్టు విజిలెన్స్ రిపోర్ట్. ఇదేదో భానుప్రకాష్ మిగతా ఇచ్చినటువంటి vigilance report. TTD vigilance, Tirumala Tirupati దేవస్థానాల విజిలెన్స్ రిపోర్ట్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఖజానాకే రక్షణ లేకుండా పోయింది మిత్రులారా. ఆయన ఖజానాకే రక్షణ లేదు గత ప్రభుత్వంలో. To Chief Vigilance and Security Officer, Tirumala Tirupati Devasthanams, dated 13/6/2023, 13/6/2023. అప్పుడు ఎవరున్నారు? అప్పుడు అధికారులు ఎవరున్నారు? అప్పుడు టిటిడి ధర్మ మండలి అధ్యక్షులు ఎవరున్నారు? ఈవోకి ఎవరున్నారు? ప్రభుత్వం ఎవరుంది? The Vigilance Wing Tirumala a report against command control staff regarding their misoperation and illegal activities. Illegal activities మిత్రులారా. Submission of report regarding during the course of enquiry it was discovered that several members of the command control staff including VI Shivashankar, VI అంటే ఎస్ఐ ర్యాంక్ మిత్రులారా, Shivashankar, PSGs, HGs, vendors and AWPOs have been involved in the misuse of loss of articles and money belongs to the pilgrims. Clean first line లో అర్థమైపోయింది. ఫస్ట్ లైన్ లోనే మొత్తం స్టాఫ్ కొంతమంది కుమ్మక్కయ్యి భక్తులు సమర్పించిన కానుకల్ని మిస్యూజ్ చేశారు, తమ సొంత అవసరాలకు వాడుకున్నారు. అసలు ఒక్కొక్క రిపోర్ట్ కానీ చదువుతా అంటే దాదాపు ఇది 50 పేజీలు ఉంది మిత్రులారా. There was no record registers, no record registers, and they misusing that articles, items, some given to the pilgrims, some given to the pilgrims, కొన్ని భక్తులకు ఇచ్చారు, and remaining one taken by the officer. అధికారులు తీసుకునే మిత్రులారా. అప్పుడు నుండి ఏం జరుగుతుంది కొండ మీద, ఏం జరిగింది కొండ మీద? అప్పుడు నుండి అధికారులు నిద్రపోతున్నారా? ఇంతంతా జరిగింది కదా. మీరు ఫైనల్ రిపోర్ట్ చదువుతాను చూడండి. The final conclusion. ఇంకోటి అనెక్స్ లో నెంబర్ 9 లో stolen items that is cash was used for office stationery అంట. ఏందయ్యేది? దొంగలించిన డబ్బుని నువ్వు రికవరీ చేసి నీ ఆఫీస్ స్టేషనరీకి వాడుకుంటావా? ఏం కర్మ అయ్యేది? టిటిడి లాంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో దొంగల డబ్బుతో స్టేషనరీ కొనుక్కుంటు నువ్వు సరే దొంగ తాపి అంటే దారిపోయిన డబ్బుని ఆఫీసర్లు తీసుకొని స్టేషనరీకి వాడుకుంటారా? ఇదే న్యాయం అయ్యా? అందుకని అడుగుతున్నా, అసలు ఏం జరిగింది కొండ మీద? 5 ఏళ్ళలో పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఎంతవరకు దోచుకోవాలో అంతవరకు దోచుకున్నారు. చాలా బాధతో మాట్లాడుతున్నా నేను. యాక్చువల్గా ఇది ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా బయట కొన్ని విషయాలు చెప్పకూడదు, కానీ భక్తులకు తెలియాలి. గత ప్రభుత్వ ఆగడాలు, గత ప్రభుత్వం నిర్వహించినటువంటి నిర్వాకం భక్తులకు తెలియాలి. అప్పుడు అధికారులు ఏం చేశారు, ఎందుకు మౌనంగా ఉన్నారు, ఎవరిని కాపాడడానికి? సజెషన్స్, విజిలెన్స్ రిపోర్ట్ సజెషన్స్ మిత్రులారా. Therefore, in view of the above based information provided, it appears that the misoperation and illegal activities has taken place at the command control of TTD. The primarily perpetrator of these actions is identified as the in charge of Vigilance Inspector Shivashankar. Shivashankar మీద అభియోగాలు నిరూపణ అయ్యాయి. ఏం చేయాలి ఆయన్ని? మామూలుగా లడ్డు బ్లాక్ మార్కెట్లో 10 లడ్లు అమ్మితే, 2 రూములు బ్లాక్లు అమ్మితే, టికెట్లు బ్లాక్లు అమ్మితే ఇమీడియట్గా వాళ్ళని కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ పెట్టి మేజిస్ట్రేట్ ముందు పెట్టి రిమాండింగ్ పంపిస్తారు కదా. ఈయన ఎందుకు మీరు ఎందుకు ఈయన వదిలేశారు?